కొన్నిసార్లు మన జీవితంలో మనం అన్ని సరిగానే చేస్తున్నాము. మనం ప్రార్థిస్తున్నాము, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాము, పరిశుద్ధాత్మని సహాయం ద్వారా పరిశుద్ధులుగా జీవించడానికి ప్రయత్నిస్తున్నాము, దేవునికి విధేయంగా జీవిస్తున్నాము. అయినా కూడా ఏది పని చేయడం లేదు. మనం చేయవలసిన ప్రతి ఒక్క పని విఫలమవుతుంది. దేవునికి నమ్మకంగా జీవిస్తున్నప్పుడు కూడా నా జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆశ్చర్యపోతాం కదా. అలా అయితే కీర్తనల గ్రంథము ఒకటవ అధ్యాయాన్ని మనం చదివినట్టయితే అక్కడ భక్తుడు తన కాలంలో ఫలమిచ్చే ధన్యుడు గురించి వర్ణిస్తున్నాడు. గమనించాలి, తన కాలంలో ఫలమిచ్చే ధన్యుడు కానీ అన్ని కాలంలో కాదు. ఒక చెట్టు ఏడాది పొడవునా ఫలాన్ని ఇవ్వలేదు. దానికి నిర్ణయించిన సమయంలో మాత్రమే అది ఫలాన్ని ఇస్తుంది. అదే అదే రీతిగా మన జీవితంలో కూడా ప్రతి దానికి దేవుడు నిర్దిష్ట సమయాన్ని పెట్టారు. ఇప్పుడు మా జీవితంలో ఏ ఫలము మనం ఇవ్వట్లేదంటే దాని అర్థము దేవుడు ఏమి చేయట్లేదు అని కాదు. కానీ మనము ఫలం ఇవ్వాల్సిన ఆ సమయము వచ్చినప్పుడు దేవుడు అన్నిటినీ విజయవంతంగా చేస్తారు. మనం యోసేపు జీవితాన్ని చూస్తే తను చెయ్యని తప్పుకి చెరసాలలో వేయబడ్డాడు. కానీ అక్కడ కూడా దేవుని ఆత్మ సహాయం ద్వారా ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడు అలాగే భక్ష్యకారుడి కలల అర్థమును చెప్పి తను చెప్పినట్టే వాళ్ళ జీవితంలో జరుగుతుంది. పానదాయకుడు తిరిగి తన స్థానంలోకి చేర్చబడతాడు. భక్ష్యకారుడు ఉరితీయబడ్డాడు. కానీ పానదాయకుడు యోసేపుని మర్చిపోతాడు. రెండు సంవత్సరాల తర్వాత ఎవరూ అర్థం చెప్పలేని కలలని ఫరో కన్నప్పుడు అది యోసేపు కాలము, అది యోసేపు ఫలమిచ్చే సమయం అయి ఉంటది. కాబట్టి దేవుని ఆత్మ సహాయం ద్వారా యోసేపు ఫరో కలల భావాలను చెప్తాడు. ఆ సమయములో దేవుని ఆత్మగల ఈ మనిషిలాగా ఇంకెవరైనా ఉన్నారా అని ఫరో చెప్పినట్టు మనం చూస్తాము. అదే కాకుండా చెరసాలలో ఉన్న యోసేపు ఒకే దినంలో రాజభవనానికి చేర్చబడతాడు. యోసేపుని ఐగుప్తు దేశం అంతటి మీద అధికారిగా నియమిస్తారు. అది మాత్రమే కాకుండా యోసేపు అనుమతి లేకుండా ఎవరు వాళ్ళ కాలని లేదా చేయిని ఎత్తకూడదు అని ఆజ్ఞలను ఫరో ఇస్తాడు. సంవత్సరాల నిశ్శబ్దము, కానీ ఒకే క్షణంలో దేవుడు అన్నిటినీ మార్చివేస్తాడు. మనం హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనములో చూసినట్టయితే, అది ఆలస్యమైనను దాని కొరకు కనిపెట్టు, అది నిశ్చయముగా వచ్చును, జాగు వేయక వచ్చును అని. కాబట్టి మీరిప్పుడు దేవుని సమయం కోసము వేచి ఉంటే ధైర్యంగా ఉండండి, ప్రార్థనలో వాక్యంలో స్థిరంగా ఉండండి. మీకోసము దేవుని నియమిత సమయం వచ్చినప్పుడు మీరు వెనక్కి తిరిగి చూసినప్పుడు నేను వేచి ఉన్న ఒక క్షణం కూడా వృథా కాలేదు అని తెలుసుకుంటారు.